Welcome to Telangana Pulse. ఈ రోజు మన నిజామాబాద్ అర్బన్ గ్రంథాలయ చైర్మన్ అంతిరెడ్డి రాజిరెడ్డి గారితో ఉన్నాము. వారి వ్యక్తిగత జీవితం, వారు నూతనంగా బాధ్యతలు చేపట్టిన లైబ్రరీ చైర్మన్ పదవి గురించి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం sir. Welcome to Telangana Pulse sir.
Thank you.
మా టీం తరఫున నూతనంగా లైబ్రరీ చైర్మన్ అయినందుకు మా టీం అందరి తరఫున మీకు కంగ్రాచులేషన్. మొదటిగా అంతిరెడ్డి రాజిరెడ్డి గారి వ్యక్తిగత జీవితం గురించి, అంటే మీ ఎడ్యుకేషన్, మీ నేటివ్ ప్లేస్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాది నిజామాబాద్ టౌన్. నిజామాబాద్లో పుట్టాను. నిజామాబాద్లో ఎడ్యుకేషన్ ఇంటర్మీడియట్ ఇక్కడనే చేసి డిగ్రీ మధుమలచ చేశాను.
బోధన్.
బోధన్ మధుమలచ డిగ్రీ. అదేవిధంగా అగ్రికల్చర్ ఫ్యామిలీ మాది.
రైతు కుటుంబం.
రైతు కుటుంబం నుంచి వచ్చాను. అదేవిధంగా ఐటీఐ చేశాను. ఐటీఐ కూడా పాస్ అయ్యాను. ఐటీఐ పాస్ అయిన తర్వాత 82లో ఇంటర్మీడియట్, 83, 84లో డిగ్రీ వెళ్తూ అప్పుడే బిజినెస్ స్టార్ట్ చేశాను.
ఓకే.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బిజినెస్ పరంగానే ఉన్నాను.
అంటే మీరు మొదటి నుంచి కూడా రైతు కుటుంబం.
రైతు కుటుంబం.
మీరు ఎంతమంది అన్నదమ్ములు?
మేము 4 మెంబర్స్. మేము నా బ్రదర్స్ ముగ్గురు ఉంటారు, సిస్టర్స్ ముగ్గురు. అందరు కూడా లోకల్నే ఉంటారు. అందరం కూడా వ్యవసాయ కుటుంబమే కాబట్టి ఎవరి పని వాళ్ళు చేసుకుంటాము. నేను రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటాను.
మొదటి నుంచి కూడా?
నేను ఫస్ట్ నుంచి అంటే 98 నుంచి రియల్ ఎస్టేట్. అప్పటి వరకు వేరే బిజినెస్ చేసాను. 98 నుంచి రియల్ ఎస్టేట్ చేస్తాను.
నిజామాబాద్ లో కూడా
నిజామాబాద్ టౌన్లో, బాన్సువాడ, నిజామాబాద్, హైదరాబాద్ మూడు దగ్గర బిజినెస్ రియల్ ఎస్టేట్ చేస్తాను.
మీ పిల్లలు?
పిల్లలు ఇద్దరు బాబులు. తను ఇక్కడనే ఉంటాడు, ఎంబీఏ చేసిండు, ఇక్కడనే ఉంటాడు. ఇంకో బాబు ఇంజనీరింగ్ చేసి అమెరికాలో సెటిల్ అయ్యాడు.
ఓకే, అక్కడ సెటిల్ అయ్యారు.
అక్కడ అంటే మోస్ట్లీ 17 ఇయర్స్ అయింది అమెరికా వెళ్ళి. అక్కడనే జాబ్ చేసుకుంటాడు. మ్యారీడ్.
ఓకే.
ఇద్దరు పిల్లలు కూడా పెళ్ళయింది, ఇద్దరు కూడా settled, Well.
Well settled. Nizamabad urban లో కూడా ఒక మంచి బిజినెస్ మ్యాన్ గా మంచి గుర్తింపు ఉన్న వారు అంతిరెడ్డి రాజిరెడ్డి అంటే గుర్తుపట్టని వాళ్ళు.
గుర్తుపట్టని వాళ్ళు ఉన్నారు. నేను మళ్ళీ అదేవిధంగా 1992 నుంచి కూడా నిజామాబాద్ టౌన్లో సింగిల్ విండో చైర్మన్గా పనిచేస్తూ వచ్చాను. 92, 95లో కూడా సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్గా, 2018 వరకు కూడా నేను నిజామాబాద్ సింగిల్ విండో చైర్మన్గా కంటిన్యూ చేసినాను.
ఓకే.
92 నుంచి 2018 వరకు కూడా single window chairman and central bank director కూడా 92 to 95, 95 to 2013 వరకు కూడా సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ చేయడం జరిగింది.
ఇంకా పనిచేశారు మీరు.
సార్.
అంటే ఇటు బిజినెస్ కాకుండా కూడా?
బిజినెస్ కాకుండా కూడా రైతు పరంగా చేస్తాం.
అంటే మీకు ఎక్కువగా రైతు అటాచ్మెంట్ ప్రజెంట్ బోధన్ ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారు పెద్దలు మీకు బాగా సన్నిహితంగా ఉంటారని విన్నాం.
రైతులతోనే అటాచ్మెంట్ ఉంది రైతులతో.
వారి గురించి మీ మాటల్లో.
మాతో ఏంటంటే 90 అంటే సుమారు 20 ఇయర్స్ నుంచి కూడా ఆయనతోనే ఎమ్మటనే ఉంటున్నాను. అంతకుముందు డి శ్రీనివాస్ గారితోనే ఉన్నాను. ఆ తర్వాత ఆయనతో ఉంటూ ఈరోజు పొలిటికల్గా కూడా ఏదున్నా మంచి చెడు ఉన్నా ఆయనతోనే ఉండడం జరుగుతుంది.
అంటే మీకు బిజినెస్ కాకుండా పొలిటికల్ గా కూడా ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా సార్?
పొలిటికల్గా అంటే ఇప్పుడు నేను సింగిల్ విండో చైర్మన్ చేసిన, అదే కంటిన్యూషన్ ఉంటూ మొన్న నామినేట్ పోస్ట్ అనేది ఫస్ట్ టైం ఈ జిల్లా గ్రంథాలయం అనేది ఫస్ట్ టైం 3 months back రావడం జరిగింది నూతనంగా వచ్చింది కాబట్టి దాన్ని.
నూతనంగా, అవును, 3 నెలల కిందట మీరు నిజామాబాద్ అర్బన్ లో ఎన్ని గ్రంథాలయాలు?
నిజామాబాద్ అర్బన్లో స్మాల్ అంటే ఇది ఒకటే పెద్ద లైబ్రరీ. కాకపోతే మాకు ఎన్జిఓస్ కాలనీలో ఒకటి ఉంది, పక్కకు బోరియం అనే విలేజ్ ఉంది, అక్కడ ఒకటి ఉంది. అది కాకుండా టోటల్గా 24 లైబ్రరీస్ ఉంటాయి. ఈ జిల్లా మొత్తం మీద 24 లైబ్రరీలు ఉన్నాయి. అది కాకుండా విలేజ్ లైబ్రరీస్ అనేవి ఒక 12 ఉన్నాయి. మళ్ళీ 3 ఎక్స్టెన్షన్ చేసిన ఈరోజు ఈ మధ్యలోనే షార్ట్ పీరియడ్లో 3 ఎక్స్టెన్షన్ జైతాపూర్ ఇచ్చిన, న్యాలేశ్వర్ ఇచ్చిన, సుద్దాపల్లి కూడా 2 months back MLA గారు ఇంట్రెస్ట్ ఉంటే భూపతి రెడ్డి గారు రూరల్ ఎమ్మెల్యే గారు ఇంట్రెస్ట్ అక్కడ కూడా ఒకటి ఇవ్వడం జరిగింది.
ఈ గ్రంథాలయాన్ని ఇంకా ఏ విధంగా డెవలప్ చేయబోతున్నారు మీరు చైర్మన్ అయిన తర్వాత ముందు ముందు రానున్న రోజులలో?
రానున్న రోజుల్లో అంటే నేను రాకముందు శాంక్షన్ ఇచ్చారు కానీ డబ్బులు ఇవ్వలేదు.
ఓకే.
ఆర్మూర్ లైబ్రరీకి 42 లక్షలు ఈ ప్రజెంట్ నేను వచ్చిన 1 month లోపలనే శాంక్షన్ తీసుకున్నా ఆర్మూర్ లైబ్రరీకి. అక్కడ ఫెసిలిటీస్ లేకుండే చాలా ఇబ్బందిగా ఉండే అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ. అది కూడా మోస్ట్లీ వర్క్ స్టార్ట్ చేయమని చెప్పినా డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నవీపేట్ కూడా ఇన్కంప్లీట్ ఉంటే దాన్ని కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం, దానికి కూడా ఫండ్స్ 32 లక్షలు ఇచ్చేసాం. ఆల్రెడీ
మీ అండర్లో ఎన్ని లైబ్రరీస్ ఇప్పుడు మీ అండర్లో ఉంటాయి సార్? అంటే మీరు ఇన్ఛార్జ్గా ఎన్ని లైబ్రరీస్
నా ఇన్ఛార్జ్లో 24 లైబ్రరీలు ఉన్నాయి.
ఇప్పుడు?
24 లైబ్రరీలు ఉన్నారు. స్టాఫ్ 53 మంది ఉండాలి వాస్తవంగా, 15 మందే స్టాఫ్ ఉన్నారు. అవుట్సోర్సింగ్ ఒక 8 మంది ఉన్నారు. ప్లస్ కలెక్టర్ గారు ఒక నలుగురిని ఇచ్చారు. అది మా ఆధ్వర్యంలో ఉంటుంది, మేమే శాలరీస్ ఇస్తాం దానికి.
ఓకే. అంటే ఇది గవర్నమెంట్ కాకుండా అవుట్ సోర్సింగ్.
గవర్నమెంట్ సంబంధం లేకుండా శాలరీస్ మేమే నలుగురికి ఇస్తాము.
అది ఉంది. అదేవిధంగా ఇప్పుడు రెంజల్ ఉంది. రెంజల్ లైబ్రరీ కూడా ఫండ్స్ లేకుంటే నేనే 30 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ 2 మంత్స్ ఓన్గా అంటే మా సెస్ నుంచి
మీ ఓన్గా ఫండ్ నుంచి అదే అంటే వచ్చిన 3 నెలల్లో ఈ విధంగా చేశారు.
ఈ విధంగా చేయడం.
నిజామాబాద్ గ్రంథాలయంలో ఇప్పుడు ఇక్కడ మీరు చైర్మన్ గా పనిచేస్తున్న గ్రంథాలయం టోటల్ స్టాఫ్ ఎంత ఉంది సార్?
టోటల్ స్టాఫ్ మాకు 15 మంది ఉన్నారు. జిల్లా ముందు అంటే ఈ జిల్లాకు ఉన్న దాంట్లో 15 మంది ఉంటారు స్టాఫ్. 15 మందిని ఒక్కొక్కరిని ఒక్కొక్కరి దగ్గర పెట్టాను. మళ్ళీ అదేవిధంగా అవుట్ సోర్సింగ్ ఒక 8 మంది ఉన్నారు. డైలీ వస్తే ఒక 4 ఉన్నారు. అంటే ఉన్న దాంట్లోనే అడ్జస్ట్మెంట్ చేస్తూ వర్కింగ్ ఇస్తాను ఉన్న దాంట్లోనే.
అదే అదే. ఈ ప్రతి ఒక్క దానికి కూడా ఈ డెవలప్మెంట్స్ కి మాజీ మంత్రి వర్యులది మరి ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే గారిది సపోర్ట్ ఏ విధంగా ఉంటుంది మీకు?
100% ఫుల్ సపోర్ట్ చేస్తుండు మాజీ మంత్రి ఈరోజు బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారి ఆలోచన మేరకు ఆయనకు ప్రతిదీ కూడా ఆయనకు చెప్తా ఉన్నా, ఏదున్నా ఆయనకు చెప్పి ఇది చేస్తున్నా అది చేస్తున్నా అంటే కంపల్సరీ చేయమని చెప్తుండు.
సార్ కూడా చదువు విషయంలో చాలా ముందు ఉంటారు
ఉంటారు కాబట్టి ఆయన పర్మిషన్ తీసుకొని ప్రతిదీ కూడా దానికి తోడు కలెక్టర్ గారు కూడా ఇప్పుడు పోచంపాడు కానీ సిరికొండ, నందిపేట్ రూరల్ ఎమ్మెల్యే గారు అడిగారు, ఇందల్వాయి కావాలి, మోపాల్ కావాలి, అదేవిధంగా బాల్కొండ సునీల్ రెడ్డి ఆయన కూడా ఏరుగట్ల అడిగిండు. ఏరుగట్ల అట్లా ఈ విధంగా ఎవరు అడిగినా కాదనకుండా వాళ్ళ కోఆపరేషన్ నాకు ఉంటుంది కాబట్టి నేను వాళ్ళకు కూడా వాళ్ళకి చెప్పి ఏదున్నా వీళ్ళు విలేజ్ వర్స్ వస్తుర్రు, ఇది కావాలని అడుగుతుర్రు.
చేస్తున్నారు.
ఇప్పుడు జైతాపూర్ అడిగిండ్రు సార్, నేను పోయిన మొన్న ప్రోగ్రామ్ పోతే జైతాపూర్ అడిగితే జైతాపూర్లో కూడా చైర్మన్ ఇవ్వగలుగుతావు అంటే ఇవి వస్తా అని చెప్పిన ఆల్రెడీ వాళ్ళకి ఫర్నిచరు వాళ్ళకి కావాల్సిన మెటీరియల్. జ్ఞానేశ్వర్ అడిగారు, జ్ఞానేశ్వర్ కూడా సార్ పర్మిషన్తోనే ఏదున్నా ఆయన పర్మిషన్తోనే ఆయన, ఎందుకనంటే ఆయన కూడా మొన్న ఫండ్ కావాలంటే కూడా 8 లక్షల రూపాయలు ఎఫ్డిసి ఫండ్ నుంచి 8 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది.
అదేలే
ఈ ఫర్నిచర్ కూడా కొంటున్నా.
గ్రంథాలయంకి
లైబ్రరీస్కు కావాల్సింది చాలా ఫర్నిచర్స్. ఇప్పుడు ఏడుపల్లి ఉంది, ఆడ కాంపౌండ్ వాళ్ళు లేదు, అక్కడనే కొద్దిగా డిస్టర్బ్ అవుతుంది, కళ్ళు దుకాణం ఉందంటే ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఆయన కూడా ఎక్సైజ్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, అది తీసేయమని చెప్పేసి. ఈ విధంగా ఇప్పుడు బోధన ఉంది, ఎండాకాలం వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళకు వాటర్ రిప్లేస్ ప్రాబ్లం 20 లీటర్సే వస్తున్నాయి అని అంటే 100 లీటర్లది ఒకటి ప్రొవైడ్ చేసిన నేను కూలింగ్ వాటర్ కొరకు.
Cooling water.
Cooling water కొరకు అది కూడా ఒక 2-3 డేస్ బ్యాకే పంపించిన.
okay,
ఆర్మూర్ ఉంది, అక్కడ కూడా ప్రాబ్లం వాటర్ ప్రాబ్లం ఉంటే వాళ్ళకు కూడా సుమారు 80 లీటర్స్ అనుకుంటా, అది కూడా 2 డేస్ బ్యాకే పంపించేయడం జరిగింది. అంటే వాళ్ళ పిల్లలకు కావాల్సింది ఎవ్వరు కూడా ఇబ్బంది పడద్దని కోరిక నాది.
ఇబ్బంది పడకుండా, ఎటువంటి
ఎందుకంటే మా సార్ కూడా అదే ఉన్నాడు, ఎడ్యుకేషన్ మీద ఇంట్రెస్ట్ ఉన్నాడు కాబట్టి నేను కూడా
ఎడ్యుకేషన్, రైతులు సారి ముఖ్య ఉద్దేశము, రైతులు బాగుండాలి, చదువుకునే విద్యార్థులు బాగుండాలి.
రైతులు బాగుండాలా, విద్యార్థులు బాగుండాలనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి అదే కాన్సెప్ట్తోని పోతున్నాం మేము కూడా ఇప్పుడైతే.
అవును.
ఇక్కడ ఈ మన నిజామాబాద్ అర్బన్ లైబ్రరీలో చదువుకునే పిల్లలకి గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, ఇంకా ఏ విధమైన బుక్స్ అనేటివి అన్ని సౌకర్యంగా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి సార్ అందరు?
ఇక్కడ ఉన్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు బుక్స్ అనేటివి ఎలాంటి కొరత లేకుండా గ్రూప్ 4కి కానీ మొన్న నేను వచ్చిన ఫస్ట్ ఛాన్స్ని వాళ్ళకి కావాల్సింది భోజనాలు అవసరం ఉండే, ఆ 2 నెలలు కూడా భోజనాలు పెట్టాను. ఎందుకంటే గ్రూప్ 4 ఎగ్జామ్ రాస్తారు కాబట్టి ఎగ్జామ్ ఉన్నది సార్ మాకు ఇబ్బంది అవుతుంది, బయట పోయి తిని రావాలంటే 2 months భోజనాలు కూడా
ప్రాబ్లం అయితే అవును, పాపం వాళ్ళు పెట్టలేని పరిస్థితులు ఉంటారు చాలా మంది కూడా, ఆర్థిక.
చేయడం జరిగింది. బయట అంటే కాంట్రిబ్యూషన్ అది కూడా అదైతే దానికి కాంట్రిబ్యూషన్ చేసినాం, ఆఫీస్ నుంచి పెట్టడానికి వీల్లేదు, అది కాంట్రిబ్యూషన్ చేసే పెట్టడం జరుగుతుంది.
ఓకే,
ఇక ముందు కూడా రేపు ఏదైనా ఎగ్జామ్స్ ఉంటే వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను.
ఇటు బిజినెస్ మరి ఇంత పెద్ద బాధ్యతలు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు అంతిరెడ్డి గారు?
బాధ్యత ఇదేం పెద్ద బాధ్యత కాదు నాకైతే తెలిసి.
చదువు విషయం అనేది పెద్ద బాధ్యత కదా సార్ పిల్లలది.
బాధ్యత అయినా పిల్లలకు కావాల్సింది మనం ప్రొవైడ్ చేసి అది ఫోన్ల మీద అయ్యే పని, నేను ఇలా కూర్చుండి పని చేయాల్సిన బాధ్యత అని నేను అనుకుంటా. నాకు తెలిసి అయితే ఇది చిన్న పని నాకు, ఎందుకంటే నాకున్న ఎక్స్పీరియన్స్లో ఇది ఒక చిన్న బాధ్యత నాకు, ఇది పెద్ద బాధ్యత ఏం కాదు.
బాధ్యత.
నాకు కోరిక ఏంటంటే పిల్లలు ఇక్కడ చదువుకుంటారు, చదువుకున్న ప్రతి స్టూడెంట్ కూడా వాళ్ళకి కావాల్సిన ప్రొవైడ్ నేను చేస్తున్నా కాబట్టి వాళ్ళు కూడా ఇక్కడ చదువుకొని ఎగ్జామ్ రాసి ఉద్యోగం సంపాదించాలా
ఒక మంచి హోదాలో, ఒక మంచి హోదాలో, ఒక ఉన్నత స్థాయిలో ఉండాలని మీ కల.
ఉండాలని. ఎందుకనంటే రీసెంట్లీ ఒక 20 days back 2009 batch ఈ జిల్లాకు సంబంధించి అప్పుడు ఇక్కడ చదువుకొని 38 మంది సబ్ ఇన్స్పెక్టర్ అయ్యారు.
Okay,
38 members sub inspectors అయ్యి ఈ జిల్లాలో 5గురే ఉద్యోగం చేస్తారు, మిగతా వాళ్ళంతా హైదరాబాద్ జాబ్ చేస్తారు. వాళ్ళు నేను ఇక్కడ బాధ్యత తీసుకుని కూడా వాళ్ళు నాకు ఫోన్ చేసి సార్ మీతో పర్సనల్గా మాట్లాడాలంటే ఇంకా వేరే ఏదో ఇష్యూ కావచ్చు అనుకున్నా, వాళ్ళు వచ్చి మేము డోనర్గా మేము కొంత చైర్స్ ఇస్తాము, వాటర్ కూలర్స్ ఇస్తాము అంటే welcome అని చెప్పాను.
అదే
వాళ్ళు వచ్చి మొన్న చైర్స్, ప్యాడ్స్ కొన్ని ఇక్కడికి సంబంధించిన పిల్లలకు సంబంధించింది ఈరోజు
అంటే వాళ్ళు ఇక్కడ నుంచే చదువుకొని పోయి డెవలప్ అయ్యారు కాబట్టి
వాళ్ళు కూడా అంతా రైతు ఫ్యామిలీ, వాళ్ళందరూ కూడా కష్టపడి అన్ని రకాల కష్టాలు అనేది తెలుసు కాబట్టి వాళ్ళు కష్టపడి చేసినామని ఈ పిల్లలంతా ఆ రోజు కూడా ఒక 100-150 మంది పిల్లలు ఉంటే వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేశారు మేము ఏ విధంగా డెవలప్ అయినాము ఇక్కడ చదువుకొని మోటివేషన్గా ఇది మీరు కూడా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో చెప్పారు.
వాళ్ళకు కూడా తెలుసు కష్టాలు, మోటివేషన్ లాగా.
నేను కూడా అనుకునేది కూడా పిల్లలకు వాళ్ళకు ఏ సౌకర్యమైనా మేము ఇవ్వడానికి సిద్ధం, అంటే ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నా కాబట్టి వాళ్ళు కూడా ఏదైతే 38 మెంబర్స్ ఆ రోజు 2009 బ్యాచ్లో వచ్చారు కాబట్టి ఈ రోజు కూడా చదువుకునే ప్రతి స్టూడెంట్కు వాళ్ళకి కావాల్సింది ఏది తక్కువ లేకుండా చేస్తా అనే నమ్మకం నాకుంది. నేను చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నా కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి స్టూడెంట్ కూడా చదువుకొని ఎగ్జామ్ రాసి పాస్ అయితేనే నేను చేసిన దానికి సాటిస్ఫై ఉంటానని చెప్పేసి అనుకుంటున్నాను.